దుర్గి మండలంలోని క్రైస్తవ కుటుంబాలు ఈస్టర్ పండుగను ఆదివారం ఘనంగా జరుపుకున్నారు. యేసు ఆత్మస్వరూపి అని Mutukuru Lutheran church pastor reverend David Raju అన్నారు. Durgi Lutheran church pastor reverend Jakraiah Easter పండుగ సందేశమిస్తూ యేసు సజీవుడని, మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడని అన్నారు. ఆర్సీఎం చర్చ్ ఫాదర్ జోజయ్య మాట్లాడుతూ యేసు చనిపోయి తిరిగి మూడవ రోజు లేచి పరలోకానికి చేరిన ఘనత యేసుకే దక్కుతుందన్నారు. క్రైస్తవ సోదరులు నూతన వస్త్రాలను ధరించి ఈస్టర్ పండుగను ఆనందంగా జరుపుకున్నారు.
అది నిజమైనటువంటి ప్రేమ అని తెలియజేస్తూ ఉన్నారు. ఇది మూడవది. ఇక నాలుగవది, ప్రభు ఇచ్చే సందేశం ఏమిటంటే, ఆయన ఆ యొక్క శిలువ మీద తన యొక్క రెండు చేతులు కూడా చాపి తన యొక్క రక్తాన్ని చిందించి మనందరి కోసం మరణించాడు. ఈ లోకంలో ప్రేమ అనేది ఎన్నో రకాలు ఉంటాయి. కుటుంబాల్లో చూస్తూ ఉంటాం, మన యొక్క తల్లిదండ్రులు మనం ప్రేమిస్తూ ఉంటారు, తోబుట్టులు ఒకటి. ఎందుకంటే నేను ప్రియ సహోదరి సహోదరులారా, ఏ విధముగా నెపోలియన్ చక్రవర్తి తాను చక్రవర్తిగా ఉండి పెద్ద పెద్ద రాజ్యాలని ఆయన జయించి
చేశాడు. ఎందుకంటే మనం జ్ఞాపకం చేసుకోవాలి, యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనం. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నేను నిన్ను మహిమపరుస్తూ ఉన్నాను. అది నేను అది నెరవేర్చాను కాబట్టి, నేనేదో మంచివాడిని కాబట్టి నా గొప్పతనాన్ని నేను చెప్పుకోవడం లేదు. ఒక అంటాడు, 40 దినాలు నేను ఉపవాసం ఉన్నాక ఇంతవరకు నేను మాంసం ముట్టుకోలే, ఇంతవరకు నేను చుక్క ముట్టు. ఆయన ఏమన్నా అంటే, అయా నీవు నాకు ఇచ్చిన పని నేను నెరవేర్చి ఎవరిని మహిమపరచాడట?
ప్రభువును మహిమపరిచాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన సమాప్తమైనదని చెప్పుతున్న మాటలో ప్రభువును మహిమపరిచాను అని ఆయన సమాప్తమైనదని చెబుతాం. ప్రభువును మహిమపరుస్తూ ఆయన సమాప్తం, ప్రభువును మహిమపరుస్తూ ఆయన సమాప్తమైనదని చెబుతా ఉన్నాడు. కనుక జ్ఞాపకం చేసుకోవాలి, ధర్మశాస్త్ర విధులను నెరవేర్చుతూ ఆయన సమాప్తమైనదని జ్ఞాపకం చేశాడు. ప్రవక్తల ప్రవచనాలు నెరవేరుస్తూ ఆయన సమాప్తమైనదని చెబుతా ఉన్నాడు. నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారం. అది ఆయన పని నెరవేర్చ అంటే ఇక్కడ అర్థమైంది, పని చెప్పేవాడు ఒకడుంటే పని చేసేవాడు ఒకడు ఉండాలి. పని చెప్పేవాడు తండ్రి అయితే పని చేసేవాడు కుమారుడు. కుమారుడు పని చెప్తే పనిని నెరవేర్చడానికి, నేను తండ్రి పనిని నెరవేర్చడానికి, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చడానికి నేను వచ్చాను. ఆయన పనిని నేను తుదముట్టించడమే నాకు ఆహారం. అటువంటి ప్రభువుగా ఆయన అంటున్నాడు కదా, సమాప్తమైనదని ఆయన చెబుతా ఉన్నాడు. కనుక జ్ఞాపకం చేసుకుందాం. మనం కూడా దేవుడు మనకు అప్పగించిన పనిలో మనం నమ్మకంగా ఉంటూ ప్రభు ప్రేమలో వర్ధిల్లినట్లు ప్రభు కృప మనకు తోడైయుండును గాక. ఆమేన్. ఆహా. లూకా సువార్త.